ఓకే, ఇలా పిన్ కొట్టేసుకోండి. కస్టమర్ నెంబర్ కానీ పేరు కానీ ప్రతిసారి. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నిన్న పెట్టిన వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఎంతమంది మనలాగా బాధపడుతున్నారా అనేసి నాకు చాలా బాగా మెసేజ్ పెట్టారనమాట. అక్క మాకు కూడా ఇలా ప్రాబ్లం ఉంది, ఇలా ఉన్నారు ఎలాగా అనేసి మేము కూడా సఫర్ అవుతున్నామని. నిజమేనండి, ఇది ప్రతి ఒక్కరికి జరుగుతున్న విషయమే. ఒక సైడు ఇదైతే మనం చేసిన కష్టం పోతుందన్నమాట. సరే, చాలామంది అయితే మంచి మంచి మెసేజెస్ పెట్టారు. ఇక ఈరోజు అయితే మీకు కొన్ని ఇన్ఫర్మేషన్ వీడియో అయితే మీకు షేర్ చేద్దాం, కొన్ని టిప్స్ అని వీడియో అయితే స్టార్ట్ చేశాను. దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, నచ్చుంటే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇవాళ వీడియోలో ఇక మా సార్తో అయితే నేను ఫాల్స్ వేయిస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు పండగ సీజన్ కదా, పండగ సీజన్లో కొంచెం ఫాల్సే కాకుండా లెహెంగాస్ ఉన్నాయన్నమాట. లెహెంగాస్ కూడా తను ఫాల్స్ వేసేసి వీలైతే ఇక కుర్చీ కూడా పెట్టిచ్చేసేస్తాను, నేను ఫినిషింగ్ చేసేసుకుంటాను. అంటే స్ట్రైట్ కుట్లు కానీ ఫ్రిల్స్ పెట్టేవి, డ్రెస్సెస్కి ప్యాంట్లు ఇలాంటివి స్టిచ్ చేస్తారు. అయితే విషయం ఏంటంటే, నేను మా సార్ని సారు సార్ అని పిలుస్తుంటాను కదా, ఒక నిమిషం అక్క, సారు సార్ అని పిలుస్తూ ఉంటాను కదా, సారేంటక్క అని అడుగుతున్నారు కొంతమంది. సారేంటక్క అని అంటే అలా అలవాటైపోయింది అనమాట. ఎవరితో అన్నా మాట్లాడేటప్పుడు అలా మెన్షన్ చేయడము, తను కూడా అలా పిలుస్తుంటారు బయట ఎక్కువ మంది సార్ అని మెన్షన్ చేస్తుంటారు. సార్ అంటే మీకు తెలుగులో మీనింగ్ తెలుసు కదా, మాస్టారు అంటే ఏదన్నా ఒక టాపిక్ కానీ ఒక విషయం ఎవరన్నా అడిగితే చెప్తే అంత ఎక్స్ప్లెనేషన్గా ఓపిక్గా లాంగ్గా చెప్తారు కాబట్టి సారు అని అనేవారు అనమాట మా చుట్టుపక్కల వారు. అట్లాగే నాకు అలవాటు అయిపోయింది. ఓకే, అయితే మీకు ఇంక ఈరోజు అయితే ఫాల్స్ సెక్షన్ పెట్టేశాను, ఫాల్స్ వేస్తూ ఉన్నారు తను. ఇవన్నీ అయితే లాంగ్ ఫ్రాక్స్ అనమాట. లాంగ్ ఫ్రాక్స్ కూడా కింద ఫాల్స్ వేస్తాం కదా, కింద ఫాల్స్ వేసి ఇక్కడ నడుం సైజు నేను ఈ బోర్డర్ కట్ చేసి టక్స్ పెట్టిచ్చేస్తారంటే ఆ సైజ్కి ఫ్రిల్స్ వేసేస్తారు. ఇవి సిస్టర్స్ అనమాట, ఇవి లాంగ్ ఫ్రాక్స్. ఇక ఇవైతే శారీస్. ఇంకా అలాగే లెహెంగాస్, లెహెంగా సెట్స్ ఉంటాయి కదా, ఇది శారీ టు కన్వర్ట్ లెహెంగా అనమాట. దీన్ని కూడా లెహెంగాగా నేను డిజైన్ చేయాలి కాబట్టి ఇక ఫాల్స్ వేసే ప్లేసెస్ మొత్తం కూడా వేయించేసి పెట్టేస్తాను. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, నన్ను ఇంతకుముందు కూడా మీకు నేను బుక్ మెయింటెనెన్స్ గురించి మీకు షేర్ చేశాను కదా. బుక్ మెయింటెనెన్స్ గురించి షేర్ చేసినప్పుడు అక్క బుకింగ్ ఎలా రాసుకోవాలో చెప్పమన్నారు. మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. కొంచెం ఫ్రీ అవుతాను కదా, ఫెస్టివల్ అయిపోయిన తర్వాత. కానీ అందులో నుంచి మీకు ఇక్కడ మంచి ఒక విషయం ఏంటి కన్వే చేయాలనుకుంటున్నానంటే, మీరు షాప్ రన్ చేసే వాళ్ళు కానీ, లేదు ఇంట్లో కూడా మీరు ఒక పర్సన్ అంటే ఒక్కరే అయితేనేమో మీరు ఫాల్స్ వరకు ఒకసారి స్టిచ్ చేసేసుకొని బ్లౌజెస్ ఒకసారి స్టిచ్ చేసుకుంటారు. లేదు మీరు ఇంకొకరు హెల్ప్ తీసుకున్నారనుకోండి, ఆ శారీస్ అందరి మీ మిక్స్ అండ్ మ్యాచ్ అయినప్పుడు మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఒకరికి వేయాల్సింది ఇంకొకరికి స్టిచ్ చేస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఎంతో జాగ్రత్తగా ఉంటా ఒక్కొక్కసారి చిన్న మిస్టేక్స్ అవుతాయి కదా, అలా అవ్వకుండా ఇక్కడ మీకు ఒక టిప్ అయితే షేర్ చేస్తాను. ఏమనంటే ఇప్పుడు ఒక ముగ్గురు నలుగురు కస్టమర్స్ అనుకోండి, వాళ్ళకి మీరు ఏం చేయొచ్చు అంటే మీరు బుకింగ్ తీసుకునేటప్పుడు నంబర్స్ నోట్ చేసుకుంటారు కదా, నంబర్ కానీ లేకపోతే పేరు కానీ ఏదైనా సరే, అలాంటివి మీరు ఏం చేయొచ్చు అంటే మనకి ఇట్లాగా శారీ ఫాల్స్కి మనకి పేపర్స్ వస్తాయి కదా, ఇలాగా వీటన్నిటిని చక్కగా మీరు కట్ చేసేసుకొని ఇదిగోండి ఇలాగా పీసెస్ లాగా మీరు కట్ చేసేసుకొని ఇట్లా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వీటిపైన మీరు నంబర్ రాసుకోండి, బుకింగ్ నెంబరు అంటే కస్టమర్ నెంబరు లేదా పేరు కానీ రాసేసుకొని మీరు చక్కగా ఈ శారీకి పిన్ చేసేసుకోండి. మీది నెంబర్ ఎవరిదైతే ఏంటి, ఇప్పుడు ఫ్రాక్లైనా ఏవైనా సరే మీరు నెంబర్ కనుక పిన్ చేసుకున్నారనుకోండి పలానా వారివని మీకు అర్థమవుతుంది. ఎటో వైపు మీరు ఎటువైపు అయితే కట్జింగ్ ఉంటుంది కదా అటు కానీ అలాగా దీనికి వేసాను, ఇదిగోండి చూపిస్తాను. ఇవన్నీ వేసి పెట్టేస్తాను నేను, అట్లాగే పిన్ కొట్టేసేస్తాను. అంటే ఫాల్ సైడ్ కాకుండా మనము పైన కట్టుజింగ్ వైపు కానీ అట్లా, ఇది మనం ఫాల్ వేసిన తర్వాత ఎటు శారీ ఫోల్డింగ్ చేస్తాం కదండి, శారీ ఫోల్డింగ్ చేసేటప్పుడు మనం ఇలా చూసుకుంటే మనకి నెంబర్ ఇదిగోండి నెంబర్ వచ్చేస్తుంది ఇట్లా. ఓకే, ఇలా పిన్ కొట్టేసుకోండి, కస్టమర్ నెంబర్ కానీ పేరు కానీ ప్రతి శారీకి. అప్పుడు ఇప్పుడు ముగ్గురు నలుగురు అనుకోండి, ఇవి ఈ మూడు ఒకే కస్టమర్ అయినా పిన్ కొట్టేసాను అనుకోండి, నాకు గుర్తు లేకుండా ఉంటే మళ్ళీ ఆ నెంబర్ చూసేసి పెట్టేసుకోవచ్చు. ఇట్లా నేను శారీస్ అన్నిటికీ ఇలా చేస్తానన్నమాట. శారీస్ కానీ లెహెంగాస్ కానీ ఇదిగోండి ఇలా ఇలా పిన్ కొట్టేస్తే మీరు కన్ఫ్యూజ్ అవ్వరు. అదేవిధంగా మీరు వర్క్స్కి ఇచ్చేటప్పుడైనా మగ్గం వర్క్స్, కంప్యూటర్ వర్క్స్ వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా ఇట్లా నెంబర్స్ కానీ నేమ్ కానీ మీరు బుకింగ్ నేము పేరు అన్నీ వేసుకున్నారంటే పిన్ కొట్టేసుకుంటే మీకు ఎక్కడున్నా కానీ శారీ ఆ నెంబర్ వాళ్ళదని మీకు అర్థమయ్యి గుర్తుండిపోతుంది. ఇది తెలిసిందే అయ్యి ఉంటే ఓకే, తెలియని వారికి నాకు నిన్న అర్థమైంది అక్క బుకింగ్ తీసుకోవడం కూడా బుక్ మెయింటెనెన్స్ మాకు తెలియలేదు, మీరు చెప్పిన తర్వాత మేము బుక్ది మాకు చాలా యూజ్ అనిపిస్తుందని అలా అనుకుని చెప్తున్నాను అనమాట. ఇంకా అలాగే అలాగే మన బ్లౌజెస్ కూడా ఇప్పుడు మనం ఈ శారీస్లోవి బ్లౌజెస్ కట్ చేసి తీసేస్తాం కదా, తీసిన తర్వాత కూడా ఒకటే అయితేనేమో మనం ఇట్లా ఆది బ్లౌజు చుట్టేసుకొని మనం ఏ బుకింగ్ తీసుకున్నామో ఆ బుకింగ్ కవర్ మీద నెంబర్ రాసుకుంటాం కదా, అందులో పెట్టేసుకోవచ్చు. లేదు మనకి ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఇదే టిప్పు, మీరు ఇలాగే ఆ పేపర్ అనేది నెంబర్ రాసేసుకొని ఈ బ్లౌజెస్ మీద చక్కగా పిన్ కొట్టేసుకుంటే మీరు కటింగ్ చేసి స్టిచ్ చేసి మళ్ళీ ఆ కవర్లో పెట్టేసుకుంటే మీకు ప్రాబ్లం ఉండదన్నమాట. అంటే జనరల్గా సహజంగా మనం ఇట్లా జరుగుతుంటాయి కదా, మనం మిస్ అవుతూ ఒక్కొక్కరిది మర్చిపోయి ఇంకొకరిది వేస్తామేమో అని భయం భయంగా లేకుండా ఇది సేఫ్ అనమాట. ఓకే, ఈ టిప్ ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్ చేయండి. ఇక అదేవిధంగా ఇప్పుడు lehenga sets, readymade lehenga sets అండి. నేను ఇక్కడ మీకు చెప్పాలి అనుకుంటున్నాను, ఇది మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇది కంపేర్ చేసుకుంటే మనం శారీ కన్నా సెట్స్ కన్నా శారీ తీసుకుంటే చాలా బెటర్ నా ఒపీనియను. ఇది రెడీమేడ్ అనమాట లెహంగా సెట్. మీరు చెప్పండి కస్టమర్కి, నేను చెప్పాను, తన పాపం రిటర్న్ ఆప్షన్ కూడా లేదనేసి ఉంచేసుకున్నాను. ఇది ఇంతవరకే వస్తుంది. పెద్ద వయసు అంటే మామూలుగా ఏజ్ ఉంటుంది 30-35 అట్లా, కానీ లెహంగా వేసుకోవాలని ఆశతో వాళ్ళు బుక్ చేసుకున్నారు. ఎక్కువ లెంత్ రావట్లేదు అంటే రౌండ్ అనేసి అంటున్నారు. అలాంటి వారికి ఇలా సలహా ఇవ్వండి. మీరు శారీ తీసుకుంటే చక్కగా ఇలాగ శారీ అయితే ఫుల్ సర్కిల్ లంగా పెట్టేసి మిగిలింది ఓన్లీ బ్లౌజ్కి మాత్రం మనకి బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ తీస్తే లుక్ బాగుంటుంది. ఇది ఒక సలహా. అదే కాకుండా ఇదైతే మనకు కావాల్సినట్టు బ్లౌజ్ డిజైన్ చేయొచ్చు. అదే రెడీమేడ్కి వచ్చిందనుకోండి, ఇది చూడండి మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. అంటే కొంతమంది మోసపోతుంటారు కదా, అలాంటి వారికి ఇది హెల్ప్ అవుతుంది. ఇన్ కేస్ మీకు స్టిచ్చింగ్ దగ్గరకు వస్తే కూడా మీకు యూజ్ అవుతుంది. ఇది చూడండి, ఇలాగా ప్రింటెడ్ తోటి రెడీమేడ్ నెక్ ఇచ్చేసాడు. రెడీమేడ్ నెక్ ఇచ్చేస్తే వీళ్ళ సైజ్ ఏమో బ్లౌజ్ సైజు 32, అంటే 32 అంటే షోల్డర్ అట్లీస్ట్ 5.5 పెడతాం. ఇక్కడ నెక్ విడుతు 5 పెడతాం. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత గ్యాప్ ఉందో, నెక్ విడుతు 8 ఇచ్చాడు. 8 ఇచ్చినప్పుడు కస్టమర్ మాకు ఈ ప్రింట్ పోకూడదు, అలా అని బ్లౌజు సెట్ అవ్వాలి, షోల్డర్ జారకూడదు అని వస్తారు. ఎలా అవుతుంది? కాబట్టి ఇలాంటివి మీరు కేర్ఫుల్గా మీరు కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎక్స్ప్లెయిన్ చేశాకే స్టిచ్ చేయండి. ఇక్కడైతే తనకి నేను ఒక సలహా ఇచ్చాను, ఆ సలహా మేరకు ఇది స్టిచ్ చేయాలన్నమాట. ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను తప్పకుండా. ఇది ఎలా సెట్ చేశాను అన్నది మీకు ప్రూఫ్తో సహా ఫోటో తీసేసి చిన్న షార్ట్ వీడియో తీసి మీకు బ్లౌజ్ రెడీ అయిన తర్వాత మీకు చూపిస్తాను. మీకు యూజ్ అవుతుంది. ఈ పండగ సీజన్లోనే ఇలాంటివి వస్తుంటాయి ఎక్కువ పర్సెంట్. రెడీమేడ్ ఆన్లైన్ కొనుక్కుంటారు, వాటిని సెట్ చేయాలి కాబట్టి. ఓకే, ఇవి చెప్పాలి. చెప్పకుండా కనుక మనం సెట్ చేసేస్తామనుకోండి, మా మధ్యలో ఎందుకు జాయింట్లా వేశారు, లేకపోతే క్వశ్చన్ చేయడానికి ఉంటుంది. అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఓకే అనిపిస్తేనే మీరు స్టిచ్చింగ్ తీసుకోండి. లేదు ఇంకా పర్ఫెక్ట్గా కావాలి అంటే మాత్రం మీరు రెడీమేడ్ తీసుకుని ఇట్లా ప్రింట్స్ వచ్చినవి అయితే కష్టం అని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే, యూస్ఫుల్ అనిపిస్తుంది అనుకుంటున్నాను ఇలాంటి టిప్స్. ఇక ఇవి యూజ్ అయినాయి బాగున్నాయి అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. పండగ సీజన్లో అందరూ మంచిగా వర్క్ చేసుకుంటూ ఉండండి. Thanks for watching my video. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye friends.